ఈరోజు కొలంబోలో ఆర్ ప్రేమదాస స్టేడియంలో జరగనున్న పాకిస్తాన్తో టీ ట్వంటీ వరల్డ్ కప్లో మ్యాచ్ రసవత్తరంగా జరగనుంది. ఎందుకంటే ఇరు జట్లు బలాల బలాల పరంగా కాస్త సమానంగానే ఉన్నాయి. భారత్కు కొద్దిగా బ్యాటింగ్ ఎడ్జ్ ఉందని విశ్లేషకులు చెబుతున్నారు. అయితే పాకిస్తాన్ స్పిన్ మంత్రంతో బరిలోకి దిగనున్నతో భారత్ మరోసారి బ్యాటింగ్నే నమ్ముకుందని విశ్లేషకులు చెబుతున్నారు. అయితే భారత్ ప్రధాన స్పిన్నర్లు వరుణ్ చక్రవర్తి, కుల్దీప్ యాదవ్ ఒక్కసారి మెరిస్తే పాకిస్తాన్ పని ఇట్టే అయిపోతుంది. అదేవిధంగా పాకిస్తాన్ ఉస్మాన్ తారీక్ నుంచి మనకి పెను ప్రమాదం పొంచి ఉందని చెప్పి విశ్లేషకులు చెప్తున్నారు. కనుక అతని బౌలింగ్లో జాగ్రత్తగా ఆడాలి. భారీ షాట్లకు పోయి క్యాచ్లు అయ్యే ప్రమాదం ఉంది కనుక సింగిల్స్, డబుల్స్ పైన దృష్టి పెట్టాలని విశ్లేషకులు చెబుతున్నారు. మరియు అబ్రార్ అహ్మద్ బౌలింగ్లో కూడా ఎదురుదాడి చేయాల్సిన పని లేకుండా సింగిల్స్, టూస్ తీయాలని ప్రధానంగా చెప్తున్నారు. ఎందుకంటే ఆర్ ప్రేమదాస స్టేడియం అనేది ప్రధానంగా స్లో పిచ్, అనగా రెండు వందలు రెండు వందల ముప్పై స్కోర్ వచ్చే పిచ్ కాదు. అక్కడ నూట డెబ్బై నూట ఎనభై వస్తే విజయానికి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఈ స్టేడియంలో మొదట బ్యాటింగ్ చేసే వాళ్లకు కొద్ది కష్టంగా మారే అవకాశం ఉంది. ఎందుకనగా రెండవ బ్యాటింగ్ చేసే వాళ్లకు స్కోర్ ఎంతో తెలుస్తుంది కాబట్టి దాన్ని బట్టి మనం ముందుకెళ్ళే అవకాశం ఉందని కూడా విశ్లేషకులు చెబుతున్నారు. ప్రజెంట్ మన బ్యాటర్లు అందరూ ఫామ్లోనే ఉన్నారు. ఇషాన్ కిషన్ తన ఊచకోతతో ఇన్నింగ్స్ని నడిపిస్తున్నాడు. కానీ ఈ స్టేడియంలో కొద్దిగా ఆచితూచి ఆడాలి. అదేవిధంగా అభిషేక్ శర్మ ఫిట్ అయితే ఈ మ్యాచ్లో మరోసారి బరిలో దిగనున్నారు. అతనికి ఫ్రీ హ్యాండ్ లైసెన్స్ ఉంది కనుక అతను చాలా వేగంగా ఆడవచ్చు. అయితే అది కూడా కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. ఎందుకంటే స్వేర్ బౌండరీలు చాలా పెద్దవి మరియు పెద్ద పిచ్ కనుక క్యాచ్లు వేసే అవకాశం ఉంటుంది. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని అతను జాగ్రత్తగా ఆడాలి. అదేవిధంగా middle order batsman Rinku Singh form లేమి మనకు కొద్దిగా తలనొప్పిగా మారింది. అయితే విశ్లేషకులు వాషింగ్టన్ సుందర్ని అతని ప్లేస్లో తీసుకోవడంతో మరో ఆల్రౌండర్ జతగా భారత్ మరింత బలమవుతుందని అంటున్నారు. అయితే దీనిపై గంభీర్ ఏం చెప్తాడో మ్యాచ్లో చూడాలి. కానీ అతనికి ఇటీవలే గాయం నుంచి వచ్చిన తర్వాత మ్యాచ్ ఆడే పరిస్థితులు ఏమీ రాలేదు. అందుకే డైరెక్ట్గా ఎంత పెద్ద మ్యాచ్లో అతనికి అవకాశం కల్పించకపోవచ్చని చెప్తున్నారు. అందువలన పాత టీంతోనే భారత్ బరిలో దిగుతుంది. ప్రధానంగా రెండు మార్పులు. పాత టీంలో ఓపెనర్ అభిషేక్ శర్మ మరోసారి వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా ఈ మ్యాచ్లో స్పిన్నర్లు ప్రధానంగా అవసరం కనుక మన వరుణ్ చక్రవర్తికి తోడు కుల్దీప్ యాదవ్ రానున్నారు. కాబట్టి బూమ్రా, వరుణ్ చక్రవర్తి, కుల్దీప్ యాదవ్, అక్షర్ పటేల్, hardik పాండ్యాతో భారత్ బౌలింగ్ నమ్ముకుంది. అయితే శివం దూబే ఒకటి రెండు ఓవర్లు వేసే పరిస్థితులు ఉన్నాయి. ఇంకా అవసరమైతే తిలక్ వర్మ కూడా ఉండనున్నారు. అందువలన ఈ మ్యాచ్లో బాజీకి రెస్ట్ ఇచ్చే అవకాశం ఉంది. ఈ టీంతో భారత్ బరిలోకి దిగుతుంది. అయితే రెండు టీంలు విజయ అవకాశాలు సమానంగా ఉన్నా కానీ ఈరోజు టీ ట్వంటీ వరల్డ్ కప్ అనేది చాలా రసవత్తరంగా జరుగుతుంది. చిన్న టీంలే సాకులు ఇస్తున్నాయి కనుక జాగ్రత్తగా ఆడాలి. అయితే ఈ మ్యాచ్ గెలుపోవటంలో పెద్దగా సూపర్ ఎయిట్కు ఇబ్బంది పెట్టే పరిస్థితులు పాకిస్తాన్కి కానీ భారత్కి కానీ లేకపోవచ్చు. కానీ ఇది దాయాదుల పోరుగా యొక్క పెద్ద యుద్ధంగా దీన్ని క్రియేట్ చేయడంతో ఇరు జట్లు చాలా తీవ్ర ఒత్తిడికి గురవుతున్నాయి. ప్లేయర్స్పై కూడా తీవ్ర ఒత్తిడి ఉంది. కనుక ఈరోజు ఏడు గంటలకు జరగనున్న ఈ మ్యాచ్లో అనేక మంది ఈ మ్యాచ్ కోసం వేచి చూస్తున్నారు. ప్రస్తుతం కొలంబో మొత్తం హై ఫీవర్తో నిండిపోయింది. ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ కోసం ఈ ప్రేమదాస స్టేడియం చుట్టూ ఉన్నటువంటి స్టేడియంలు, రెస్టారెంట్లు ఫిల్ అయ్యాయి. కొలంబో వీధుల్లో సందడి మొదలుకొనుంది. అందరూ కూడా ఈ మ్యాచ్కి సిద్ధంగా ఉన్నారు. మరి ఇటువంటి రసవత్తరమైన మ్యాచ్ మనం కూడా ఒక లుక్ వేద్దాం. దీనిపై విశ్లేషకులు ఏం చెప్తున్నారో చూద్దాం. ఈ మ్యాచ్లో ప్రధాన ఆకర్షణ కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్. నిన్న జరిగిన ప్రాక్టీస్ సెషన్లో అతను ఉస్మాన్ తారీక్ బౌలింగ్ యాక్షన్ అనుకరిస్తూ అందరికీ ప్రాక్టీస్ చేశాడు. అభిషేక్ శర్మ, తిలక్ వర్మ లాంటి బ్యాటర్లకు ప్రాక్టీస్ చేసిన సంగతి తెలిసిందే. కనుక ఉస్మాన్ తారీక్ బౌలింగ్ను ఉచ్చకోతకు తీస్తే అతని బౌలింగ్ను ఇటీవలే ఐసీసీ కూడా అంగీకరించడంతో భారత్ ఏం చేస్తుందో చూడాలి. అయితే అతను పాస్ అలా ఆగడం కొద్దిగా బ్యాటర్లకు కన్ఫ్యూజ్ వచ్చే అవకాశం ఉంది. కనుక ఎలా భారత్ బ్యాటర్లు అతన్ని ఆడుతారో చూడాలి. అదేవిధంగా ప్రధాన పేసర్ షాహిన్ షా అఫ్రిది కూడా పొంచి ప్రమాదం పొంచి ఉన్నాడు. అతన్ని తొలి తొలి రెండు ఓవర్లు ఆచితూచి ఆడడంతో స్పిన్నర్లపై మరీ భారీ దాడులకు, భారీ షాట్లకు ప్రయత్నించకుండా సింగిల్స్, డబుల్స్ పైన దృష్టి పెట్టాలని చెబుతున్నారు. లేటెస్ట్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ టీ వాయిస్.